ఈరోజు కలగలుపు కూర చేసుకుందాం అండి. దీన్ని ఒరిస్సాలో గొంటా కూర అంటారు. ఈ నెత్తళ్ళు ఉన్నాయి కదా, మా ఫ్రెండ్ సంధ్య అని తెచ్చిచ్చింది అనమాట. కిలో నెత్తళ్ళు, మామూలుగా పావు కిలో అరకిలో తెస్తారు ఎవరైనా, కిలో తెచ్చిచ్చింది. ఎప్పుడు నెత్తళ్ళు చేయవేంటి అంది. ఎందుకు చేయను, చేస్తాను. చూసారా, ఈ పెద్ద కవర్ నిండా తెచ్చింది అనమాట. చాలా నీట్గా ఉన్నాయి ఈసారి నెత్తళ్ళు, ఒక్క పెసరు ఇసుక కూడా లేదు. తల తోక చిక్కేసి వాటిని చక్కగా వేడి నీళ్ళలో నానబెట్టుకొని క్లీన్ చేసుకోవాలి 5-6 సార్లు. వీటిని నూలుకోలు దుంపలు అంటారు అనమాట. ఇప్పుడు దొరుకుతున్నాయి సూపర్ మార్కెట్లో, కొనుక్కొని తెచ్చుకోండి. 2 టమాటాలు వీటికి కావాల్సిన పదార్థాలు అనమాట. ఫస్ట్గా ఏం చేస్తామంటే కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు వేసి ఈ నెత్తళ్ళని ఏం చేస్తామంటే శుభ్రంగా కడిగిన నెత్తళ్ళని వేపేసి ఎర్రగా పక్కకి తీసుకోవాలి. అదే ఆయిల్లో ఇవి మినపొడియాలండి, ఇవి కూడా వేయాలి. ఈ మినపొడియాలు కూడా ఎర్రగా వేయించి పక్కకు తీసుకోవాలన్నమాట. తర్వాత ఇంకొక 2 స్పూన్లు ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసిన తర్వాత ఎర్రగా వేయించి ఈ నూలుకోలు దుంపల్ని ఇలా ముక్కలుగా తరుక్కుంటాం కదా, పెచ్చులు తీసేసి దాన్ని కూడా వేసేసి బాగా కలిపేసి అందులో ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర, ధనియాల పొడి ఒకేసారి వేసేస్తాం అనమాట. దాన్ని కింద మీద కలుపుకోవాలన్నమాట. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. బాగా కలుపుకున్న తర్వాత 2 టమాటాలు వేసేసిన తర్వాత మీరు నిండా నీళ్లు పోసేయాలి. ఇన్ని నీళ్లు ఎందుకు అనుకుంటారా, దానికి నేను చెప్తాను చూడండి. ఆ నీళ్ళల్లో ఈ నెత్తళ్ళని వేసేసి మూత పెట్టాలి. అది ఉడకడానికి కొంత నీరు తగ్గుతుంది అనమాట. బాగా ఉడుకుతుంది చూసారా, చాలా వరకు తగ్గిపోయింది కదా. ఇప్పుడు దాని మీద మనం ఈ వడియాలను వేసుకుంటాం కదా, మినపొడియాల్ని, ఈ నీరు మొత్తం లాగేస్తుంది అనమాట. ఇది పీల్చుకుంటుంది. ఇది వడియాలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు, ఎందుకంటే మెత్తబడిపోతాయి. ఇప్పుడు అంతేనండి, ఇంకేం లేదు. కొత్తిమీర పైన జల్లుకొని ఈ కూరని అన్నంతో తింటే చాలా బాగుంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీన్ని గొంటా కూర అంటారు.